Dubai Sheikh Mohammed bin Rashid Al Maktoum దుబాయ్ను oil ఉత్పత్తి చేసే దేశం నుండి పర్యాటక ప్రదేశంగా మార్చడానికి ఒక గొప్ప స్ట్రక్చర్ను నిర్మిస్తున్నారు. దుబాయ్ తీర ప్రాంతం నుండి పదమూడు వందల అడుగుల దూరంలో ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మరియు విలాసవంతమైన హోటల్ నిర్మించబోతున్నారు. ఈ భవనాన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదులో నిర్మించడం ప్రారంభించారు మరియు ఈ భవనంపై దుబాయ్ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఎందుకంటే దుబాయ్కు మనుగడ సాగించడానికి వేరే మార్గం ఏమీ లేదు. Hi friends and welcome to Telugu Knowledge Wisdom. Friends, ఈ వీడియోలోని మొదటి భాగంలో ఇంజనీర్లు సముద్రంలో ఒక ఆర్టిఫిషియల్ ఐలాండ్ను ప్రత్యేకంగా బుర్జ్ అల్ అరబ్ కోసమే ఎలా నిర్మించారో మీరు చూశారు. అలాగే ఈ సీలింగ్ బోర్డు డిజైన్ కలిగిన ఈ స్ట్రక్చర్ యొక్క పునాదులను నిర్మించడానికి ఇంజనీరింగ్ టీమ్ ఎదుర్కొన్న సమస్యల గురించి కూడా మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు ఈ వీడియోలోని రెండవ భాగంలో మీరు ఈ భవనాన్ని ఎలా నిర్మించారో మరియు ఈ భవనం నిర్మించిన తర్వాత ఈ నిర్మాణం భూకంపాలు మరియు బలమైన గాలుల వలన పడిపోయే ప్రమాదముందని ఇంజనీర్స్లకు తెలిసినప్పుడు ఇంజనీర్లు ఈ అత్యంత కఠినమైన సమస్యను ఎలా పరిష్కరించారో మరియు రెండు సంవత్సరాల పాటు అత్యంత కష్టంగా ముగిసిన ఇంటీరియర్ డిజైన్ను దుబాయ్ కింగ్ ఎందుకు తిరస్కరించారు మరియు అన్నిటికంటే కఠినమైన సమస్య ఈ పూర్తి భవనం నిర్మించిన తర్వాత దుబాయ్ షేక్ ఈ భవనంపై గాలిలో తేలే రెస్టారెంట్ను నిర్మించాలని ఆదేశించినప్పుడు ఇంజనీర్స్ దుబాయ్ షేక్ యొక్క ఈ ఆదేశాన్ని ఎలా పూర్తి చేశారో మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. Challenge number four. Engineering team రెండు సంవత్సరాల అత్యంత కఠినమైన కృషితో ఈ బిల్డింగ్ ను సగానికంటే ఎక్కువగా నిర్మించుకున్నారు. కానీ భవన నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలోనే ఇంజనీర్లకు కొత్త కొత్త సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బిల్డింగ్ యొక్క కాంక్రీట్ స్ట్రక్చర్ పూర్తయిపోయింది. కానీ బిల్డింగ్ లో డిజైన్ పని పూర్తి చేయడానికి మరియు బిల్డింగ్ ని భూకంపాల నుండి కాపాడడానికి ఒక స్టీల్ స్ట్రక్చర్ ను నిర్మించాల్సి వచ్చింది. ఈ స్టీల్ స్ట్రక్చర్ బిల్డింగ్ కోసం సపోర్ట్ గా ఉంటుంది. చీఫ్ ఆర్కిటెక్ట్ టామ్ రైట్ యొక్క డిజైన్ అనుసారం ఇలాంటి డయాగనల్ స్టీల్ ట్రస్ ను తయారు చేయాలి. బిల్డింగ్ పై చూడ్డానికి ఈ స్టీల్ ట్రస్ చాలా మామూలుగా అనిపిస్తున్నాయి. కానీ వాటిని తయారు చేయడం చాలా కష్టమైన పని. ఈ స్టీల్ డయాగనల్ దుబాయ్ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ఫ్యాక్టరీలో తయారు చేయబడ్డాయి. ఒక్కొక్క steel diagonal Airbus A three eighty కంటే పెద్దవి మరియు ఒక్కొక్క దాని బరువు పది రోడ్ రోలర్ కంటే ఎక్కువ. ఈ డయాగనల్ ను వెల్డింగ్ చేసి తయారు చేయడం బహుశా అంత కష్టమైన పని కాదు. కానీ వీటిని తయారు చేసిన తర్వాత కన్స్ట్రక్షన్ సైట్ దాకా తీసుకెళ్లడం చాలా కఠినమైన పనిగా మారింది. ఒక్కొక్క డయాగనల్ ను మూడు పెద్ద పెద్ద ట్రక్కుల ద్వారా పదిహేను కిలోమీటర్లు రవాణా చేసి కన్స్ట్రక్షన్ సైట్ దాకా చేర్చేవారు. వీటిని రవాణా చేసేందుకు పూర్తి ట్రాఫిక్ ని కూడా ఆపివేయడం జరిగింది. కానీ ఈ డయాగనల్ కన్స్ట్రక్షన్ సైట్ దగ్గర చేర్చిన తర్వాత అసలైన సమస్య ఎదురయ్యింది. ఛాలెంజ్ నెంబర్ ఫైవ్. ఆ సమస్య ఏంటంటే, ఇంత బరువు గల స్టీల్ డయాగనల్ ను రెండు వందల మీటర్లు పైకి ఎలా ఎత్తి అమర్చాలి? ఇందులో ప్రతి ఒక్క డయాగనల్ యొక్క బరువు నూట అరవై ఐదు టన్నుల కంటే ఎక్కువ మరియు వీటిని రెండు వందల మీటర్లు పైకి ఎత్తి అమర్చాలి. ఆ కాలంలో దుబాయ్ దగ్గర ఇంత బరువును అంత పైకి ఎత్తగలిగే సామర్థ్యం కల క్రెయిన్స్ లేవు. దీనికోసం సింగపూర్ నుంచి ప్రత్యేకంగా లిఫ్టింగ్ గేర్లను తెప్పించి ఈ డయాగనల్ ను రెండు వందల మీటర్ల పైకి ఎత్తడం జరిగింది. ఆ క్రైన్ల ద్వారా ఆ డయాగనల్ ను ఎత్తడం అయితే జరిగింది. గాని ఇప్పుడు ఇంకో సమస్య ఎదురయ్యింది. దుబాయ్లో ఎండ చాలా తీవ్రంగా పడుతుంది మరియు రాత్రుల పూట చాలా చల్లగా కూడా అయిపోతుంది. ఎండ తీవ్రంగా పడినప్పుడు ఆ స్టీల్ డయాగనల్ ఎక్స్పాండ్ అయిపోతాయి మరియు రాత్రుల పూట ఆ డయాగనల్ చల్లదనం వల్ల మళ్ళీ షింక్ అయిపోతాయి. ఒకవేళ ఈ డయాగనల్ ను అమర్చిన తర్వాత ఆ స్టీల్ డయాగనల్ ఎక్స్పాండ్ అయితే వాటి వల్ల పూర్తి బిల్డింగ్ పడిపోయే సమస్య ఉంటుంది. ఈ సమస్య వల్ల ఆ డయాగనల్ ను మళ్ళీ కిందకు దించడం జరిగింది మరియు ఇంజనీరింగ్ టీమ్ ఈ సమస్యకు పరిష్కారం కనుగొనడానికి రీసెర్చ్ పనిలో నిమగ్నమైపోయారు. చివరిగా ఇంజనీర్లు ఒక పరిష్కారాన్ని కనుగొన్నారు. ఏ బ్రాకెట్ లో అయితే ఈ డయాగనల్ ను అమర్చుతారో వాటిలో ఒక ప్రత్యేకమైన వాషర్ ను అమర్చాలి. ఈ వాషర్ వల్ల ఆ స్టీల్ డయాగనల్ ఎక్స్పెండ్ లేదా షింక్ అయినప్పుడు ఆ వాషర్ తన చోటు నుంచి కదిలి పూర్తి బిల్డింగ్ ను రక్షిస్తుంది. అలా ఈ పరిష్కారం వల్ల అన్ని డయాగనల్ ను ఇదే విధంగా అమర్చారు. Challenge number six. ఇప్పుడు బుర్జ్ అల్ అరబ్ యొక్క బయట భాగం పూర్తయిపోయింది. దుబాయ్ తీరంలో నూట యాభై కిలోమీటర్ల వేగాన్ని చేరుకోగల సముద్రపు గాలులు ఉంటాయి. అలాంటి తీవ్రమైన గాలులను ఎదుర్కొనేలా ఈ భవనాన్ని నిర్మించారు. కానీ ఇప్పుడు దాన్ని టెస్ట్ చేసే సమయం వచ్చింది. వేగంగా వచ్చే గాలులు ఒక ఎత్తైన భవనాన్ని తాకినప్పుడు ఆ భవనంలో ఒక కదలిక పుడుతుంది. బుర్జ్ అల్ అరబ్ మీద ఈ టెస్ట్ ని చేయడానికి బిల్డింగ్ యొక్క మోడల్ ను విండ్ టనల్ టెస్ట్ కు పంపించారు. విండ్ ఇంజనీర్ వోల్కర్ బుట్క్రైట్ ఆ బిల్డింగ్ యొక్క మోడల్ ను టెస్ట్ చేసినప్పుడు ఆ టెస్ట్ యొక్క రిజల్ట్ పాజిటివ్ అని వచ్చింది. అంటే దానికి అర్థం బుర్జ్ అల్ అరబ్ సముద్రపు వేగవంతమైన గాలుల వలన కదిలే అవకాశం ఉంది మరియు దీనివల్ల భయంకరమైన పరిణామాలు చూడాల్సి ఉంటుంది. వెల్డ్ ఇంజనీర్ ఈ బిల్డింగ్ యొక్క పూర్తి డిజైన్ ను చేంజ్ చేయాలన్నారు. కానీ chief architect Tom Wright building యొక్క డిజైన్ ను మార్చితే బిల్డింగ్ యొక్క లుక్ దెబ్బతింటుందన్నారు. ఇంజనీర్లు బిల్డింగ్ యొక్క డిజైన్ ను చేంజ్ చేయకుండా మరియు బిల్డింగ్ ను వేగవంతమైన గాలుల నుంచి రక్షించగల ఒక పరిష్కారం కనుగొనాల్సి వచ్చింది. ఆశ్చర్యకరంగా ఇంజనీర్లు దీనికి ఒక అద్భుతమైన పరిష్కారం కనుగొన్నారు మరియు ఆ పరిష్కారం పేరే ట్యూన్డ్ మాస్ డెంపర్.
ఈ ప్రక్రియలో ఒక బరువైన వస్తువును వేలాడదీస్తారు. ఎప్పుడైతే వేగవంతమైన గాలుల వలన బిల్డింగ్ కదులుతుందో, ఈ బరువైన వస్తువు ఆ కదలికను తనలో తాను గ్రహించుకుంటుంది. దాని వలన బిల్డింగ్ సురక్షితంగా ఉంటుంది. అలాంటి అనేక మాస్ డెంపర్స్ బిల్డింగ్ లో అమర్చి వేగవంతమైన గాలుల నుంచి బుర్జ్ అల్ అరబ్ ని కాపాడారు. Challenge number seven. ఇప్పుడు బుర్జ్ అల్ అరబ్ యొక్క నిర్మాణానికి నాలుగు సంవత్సరాలు పూర్తయ్యాయి. బిల్డింగ్ బయట భాగం పని కూడా అయిపోయింది మరియు బిల్డింగ్స్ మీద చేయాల్సిన టెస్ట్స్ అన్ని అయిపోయాయి. కానీ ఈ బిల్డింగ్ యొక్క లుక్ ను దెబ్బతీసేలా ఈ బిల్డింగ్ ముందు కొన్ని పాత హోటల్స్ ఉండేవి. వాటిని దుబాయ్ కింగ్ ఆర్డర్ల మేరకు ధ్వంసం చేయడం జరిగింది. ఇప్పుడు బిల్డింగ్ చూడ్డానికి చక్కగా కనపడిన దుబాయ్ కింగ్ కు ఇప్పటికీ కూడా బిల్డింగ్ లో ఏదో ఒక లోపం ఉందని అనిపించింది. ఇప్పుడు దుబాయ్ కింగ్ ఇచ్చిన ఆజ్ఞ వల్ల ఇంజనీరింగ్ టీమ్ తలపై ఆకాశం విరిగి పడినట్టు అయ్యింది. దుబాయ్ కింగ్ ఆజ్ఞ ఏంటంటే, ఆయనకు ఈ బిల్డింగ్ లో గాలిలో తేలే ఒక రెస్టారెంట్ ని అమర్చాలి. దానివల్ల అక్కడ డిన్నర్ చేసే వాళ్లకు గాలిలో డిన్నర్ చేస్తున్నట్టు అనుభవం కలగాలి. ఈ విచిత్రమైన ఆజ్ఞ ఎలాంటిదంటే, దీనికోసం ఇంజనీరింగ్ టీం ముందు నుంచి ఎలాంటి ప్లానింగ్ చేయలేదు మరియు బిల్డింగ్ లో ఆ స్ట్రక్చర్ ని నిలపడానికి ఎలాంటి సపోర్టు లేదు. ఇప్పుడు ఇంజనీర్లకు ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించడం చాలా అవసరం. ఎందుకంటే దుబాయ్ కింగ్ యొక్క ఆజ్ఞను వారు తిరస్కరించలేరు కాబట్టి. ఈ సమస్యకు పరిష్కారం కనుగొనడం ఇంజనీరింగ్ టీమ్ కు అత్యంత కఠినమైన పనిగా మారింది. అయినప్పటికీ ఇంజనీర్లు ఈ సమస్యకు ఒక అద్భుతమైన పరిష్కారాన్ని కనుగొన్నారు. బుర్జ్ అల్ అరబ్ యొక్క కాంక్రీట్ కోర్ లో స్టీల్ బ్రాకెట్స్ లను అమర్చారు మరియు వాటిలో పది పెద్ద పెద్ద స్టీల్ బీమ్స్ ను అమర్చారు. ఆ బీమ్స్ మీద ఇనుపతో కూడిన ఒక ప్లాట్ఫామ్ ని అమర్చారు మరియు ఆ పూర్తి భాగాన్ని గ్లాస్ తో కవర్ చేశారు. బుర్జ్ అల్ అరబ్ యొక్క ఈ ఫ్లోటింగ్ రెస్టారెంట్ నిజంగా ఇంజనీరింగ్ చరిత్రలో ఒక అద్భుతమైన ఆవిష్కరణ. Challenge number eight. ఇప్పుడు బుర్జ్ అల్ అరబ్ యొక్క బయట పని ముగిసింది. ప్రపంచాన్ని ఆకర్షించడానికి బయట భాగానికంటే లోపలి భాగంలోనే ఎక్కువ అలంకరణ చెయ్యాలి. ప్రపంచ స్థాయి సూపర్ లగ్జరీ హోటల్ యొక్క ఇంటీరియర్ పనిని వీలైనంత త్వరగా ప్రారంభించాలి. కానీ దుబాయ్లో ఎండ తీవ్రత ఎంతగా ఉంటుందంటే, ఒక్కొక్కసారి ఎండ యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ దాకా చేరిపోతుంది. ఒకవేళ బుర్జ్ అల్ అరబ్ లో వేడి ఎక్కువైతే అక్కడ అలంకరించిన బంగారం కరిగిపోయే అవకాశం ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారంగా ఈ బిల్డింగ్ ను ఎల్లప్పుడూ చల్లగా ఉంచడం చాలా అవసరం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో బుర్జ్ అల్ అరబ్ లోపలి భాగంలో సెంట్రల్ ఏసీ పని మొదలయ్యింది. దానికోసం విండో ప్యానెల్స్ అమర్చి బిల్డింగ్ ను బయట నుంచి సీల్ చేశారు మరియు సీలింగ్ బోర్డ్ యొక్క ఆకారం కోసం బిల్డింగ్ బయట భాగంలో ఫ్యాబ్రిక్ వాల్ ను అమర్చారు. ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన ఫ్యాబ్రిక్ వాల్. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది సూర్యుని నుంచి వచ్చే వేడిని రిఫ్లెక్ట్ చేస్తుంది. దీనివల్ల బిల్డింగ్ లోపలి భాగంలో చల్లగా ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో సెంట్రల్ ఏసీ పని అయిపోయిన తర్వాత బుర్జ్ అల్ అరబ్ లో సెంట్రల్ కూలింగ్ సిస్టమ్ ను ఆన్ చేయడం జరిగింది. ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా పూర్తి ఇరవై ఎనిమిది సంవత్సరాలు గడిచినా ఏ ఒక్క రోజు కూడా ఆ సెంట్రల్ ఏసీని ఆపివేయడం జరగలేదు. ఛాలెంజ్ నెంబర్ నైన్, బిల్డింగ్ లోపలి భాగంలో బంగారాన్ని అమర్చడానికి మరియు ఇంటీరియర్ పనిని మొదలుపెట్టడానికి కూలింగ్ సిస్టమ్ ని ఆన్ చేసిన తరువాత ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఇంటీరియర్ డిజైనర్ అయిన ఖాన్ చూ ఇంటీరియర్ డిజైనింగ్ పనిని మొదలుపెట్టారు. కింగ్ ఆఫ్ బ్రునై యొక్క రాజభవనాలను కూడా ఈవిడే డిజైన్ చేశారు. ఖాన్ చూ అనుసారం దుబాయ్ కింగ్ కు ఎలాంటి డిజైన్ కావాలంటే ఇంతకు ముందు ఎవరు చేసి ఉండకూడదు మరియు దీని తర్వాత కూడా ఎవరు చేయకూడదు. ఈ డిజైనర్ కు బిల్డింగ్ లోని రెండు వందల రెండు రాయల్ స్వీట్స్ మరియు నూట ఎనభై మీటర్ల ఎత్తుగల ఏట్రియం ను ప్రపంచాన్ని ఆశ్చర్యం కలిగించేలా డిజైన్ చేయాలి. ఈ పనిని పూర్తి చేయడానికి బ్రాజిల్ మరియు ఇటలీ నుంచి రెండు వేల నాలుగు వందల స్క్వేర్ మీటర్ మార్బల్ ను తెప్పించారు. బుర్జ్ అల్ అరబ్ లో అమర్చిన మార్బల్ యొక్క సైజ్ మూడు సోకర్ గ్రౌండ్స్ లకు సమానం. ఇది విని మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎంతైతే మార్బల్ ను తెప్పించారో సరిగ్గా అంతే బరువు గల ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ని కూడా తెప్పించారు. ఎందుకంటే గోల్డ్ కలర్ తో పెయింట్ చేయడం దుబాయ్ కింగ్ యొక్క కీర్తికి విరుద్ధం. ఇంటీరియర్ పని ముగించాల్సిన సమయం దగ్గర పడుతుంది. ఇంటీరియర్ డిజైనర్ మీద ఒత్తిడి పెరుగుతూ పోతుంది. బుర్జ్ అల్ అరబ్ యొక్క ఇంటీరియర్ ను లగ్జరీ లుక్ ఇవ్వడానికి డిజైనర్ పూర్తి సామర్థ్యంతో పనిచేశారు. దీనివల్ల డిజైనర్ సమయానికి ముందే తన పనిని పూర్తి చేశారు. ఇప్పుడు ఆ డిజైన్ ను దుబాయ్ కింగ్ కు చూపాల్సిన సమయం వచ్చింది. దుబాయ్ కింగ్ ఇటువంటి అద్భుతమైన డిజైన్ ను చూసి ఆశ్చర్యపోయారు. కానీ అప్పుడే ఆయన డిజైనర్ కు ఒక విచిత్రమైన ప్రశ్న అడిగారు. ఆయన డిజైనర్ తో ఇలా అన్నారు, మీరు చాలా బాగా పని చేశారు, కానీ ఈ పని ఎప్పటికి పూర్తవుతుందని అన్నారు. ఈ మాట వినంగానే డిజైనర్ కు దిమ్మ తిరిగిపోయింది.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? Respect and take respect.
ఎందుకంటే ఆమె అతి కష్టంపై ఈ పనిని పూర్తి చేశారు.
I respect and respect.
కానీ దుబాయ్ కింగ్ కు ఈ పని ఇంకా పూర్తయినట్టు అనిపించలేదు. బుర్జ్ అల్ అరబ్ యొక్క ఏట్రియం ప్రపంచంలోనే అత్యంత అందమైన ఏట్రియం అని దుబాయ్ కింగ్ అన్నారు. కానీ ఇందులో కలర్స్ ఎక్కడని ఆయన అడిగారు. డిజైనర్ ఏట్రియం కోసం వైట్ కలర్ ను చూస్ చేశారు. కానీ దుబాయ్ కింగ్ ఆ కలర్ ని చూడంగానే రిజెక్ట్ చేసేశారు. ఇప్పుడు ఏట్రియంస్ ను కలర్స్ తో నింపడానికి ఫ్యాబ్రిక్ వాల్ మీద లైట్ షో ఇన్స్టాల్ చేయబడింది, డాన్సింగ్ ఫౌంటైన్స్ అమర్చబడింది మరియు కస్టమర్లను స్వాగతించడానికి ఒక ఫిష్ ఎక్వేరియం ను కూడా నిర్మించారు. ఏట్రియం యొక్క గోడలను కలర్స్ తో నింపడానికి వాటిపై రెయిన్బో షేడ్ మరియు గోల్డ్ ప్లేటెడ్ పనిని పూర్తి చేశారు. ఇప్పుడు మళ్ళీ దుబాయ్ కింగ్ ను వచ్చి చూడమని కోరారు. ఇప్పుడు మొదటి చూపులోనే దుబాయ్ కింగ్ ఆ యొక్క డిజైన్ ను అప్రూవల్ చేశారు. అలా డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బుర్జ్ అల్ అరబ్ యొక్క బిల్డింగ్ ను ప్రారంభించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మరియు నాలెడ్జ్ఫుల్ వీడియోస్ కోసం Telugu Knowledge Wisdom ను సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching this video. Take care. Bye.